హాయ్ అండి, welcome to honest thoughts. నేను మీ హిమబిందు. సో బయట అయితే న్యూస్ వస్తుంది ప్రేరణ టాప్ 4లో ఇంకా అవినాష్ టాప్ 5లో ఎలిమినేట్ అయ్యారని. మరి అది ఎంతవరకు నిజమో మనకు తెలీదు. జనరల్గా ఎన్ని బిగ్ బాస్ సీజన్లో ఇప్పటివరకు ఏం జరిగిందంటే లాస్ట్ డే రోజు ఓన్లీ టాప్ 2 కంటెస్టెంట్స్ మాత్రమే హౌస్లో ఉంచుతారు. నేను కూడా పొద్దుటి నుంచి అనుకుంటున్నా, అంటే ఈరోజు మేము ప్రాబబ్లీ nikhil gautham ఉంటారేమో, వాళ్ళిద్దరూ ఎలా మాట్లాడుకుంటారా, ఇద్దరే ఉంటారు కదా, ఎలా టైం పాస్ చేస్తారా, ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటారా, ఏం చేస్తారో అనుకున్నా. బట్ చూస్తే nabeel కూడా హౌస్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ముగ్గురుంటే కాన్వర్జేషన్ డిఫరెంట్గా ఉంటుంది. సో ఫస్ట్ టైం ఇట్లా టాప్ 3ని హౌస్లో ఉంచారు. చూడాలి మరి రేపు ఎవరు విన్ అవుతారు ఏంటి అనేసి. సో ఈ రోజు ఎపిసోడ్ విషయానికి వస్తే కొన్ని పర్వాలా, సుమ గారు వచ్చారు, కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంది. సో 3 థింగ్స్ జరిగాయి అనమాట. ఒకటి, కంటెస్టెంట్స్ని అడిగారు మీరు బయటకు వెళ్ళాక ఎవరిని ఫాలో చేస్తారు, ఎవరిని బ్లాక్ చేస్తారు అనేసి. ఇంకొకటి వచ్చేసి మీ లైఫ్లో జరిగిన వర్స్ట్ అండ్ బెస్ట్ మూమెంట్ ఏంటి. అలాగే నిఖిల్కి గౌతమ్కి కొన్ని క్వశ్చన్స్ అడిగారు. నిఖిల్కి గౌతమ్కే కాదు అందరికి అడిగారు. వాళ్ళిద్దరికి అడిగిన క్వశ్చన్స్ కొంచెం ఆడియన్స్ మనం అందరూ అడిగే మనకు ఉన్న మనసులో ఉన్న క్వశ్చన్స్ అనమాట. సో 1 by 1 చూద్దాం. సో ఫస్ట్ ప్రేరణ వచ్చేసి ఇప్పుడున్న హౌస్ మేట్స్ అందరినీ ఫాలో చేస్తాను, వీళ్ళని కాకుండా రోహిణి, విష్ణుప్రియ, పృథ్వీ ఇంకా యష్మి వీళ్ళ నలుగురిని మాత్రం ఫాలో చేస్తానని చెప్పింది. బ్లాక్ అయితే సోనియా చేస్తానని చెప్పింది. ఎందుకు అంటే హౌస్లో ఉన్నప్పుడు ఆవిడ ఎలా అన్నా ఉండని, అంటే మన మీద కోపం ఉండొచ్చు, అది ఉండొచ్చు, బట్ బయటికి వెళ్ళిన తర్వాత కూడా అంతే మెయింటైన్ చేస్తూ వచ్చి ఇక్కడికి వచ్చి ఒక గ్రడ్జ్ లాగా నామినేట్ చేయడం ఆ అమ్మాయికి అది టాక్సిక్ లాగా అనిపించింది అంటే ఆవిడ బిహేవియర్. సో అందుకని నేను ఆవిడని ఎప్పటికీ లైఫ్లో కలవాలి అని అనుకోవట్లేదు. ఇంకా ఫాలో చేయాలనే వాళ్ళలో అందరినీ అయినా పెట్టచ్చు, బట్ నాకు వీళ్ళతో ఎక్కువగా కలవాలని ఉంది, అంటే లైక్ రోహిణి, యష్మి వీళ్ళతో ఎక్కువ కలవాలని అనేసి చెప్పిందనమాట. రోహిణితో నాకు బయట ఫ్రెండ్షిప్ లేదు, but still I want to follow her అన్నట్టుగా చెప్పింది. నెక్స్ట్ వచ్చేసి nikhil. nikhil వచ్చేసి నేను బ్లాక్ చేసేది వచ్చేసి సీతని, బేబక్కని అని చెప్పాడు. బేబక్క వచ్చేసి బేబక్క అదే ఆ కుక్కర్ విషయంలో జరిగిన దానికి ఆవిడ చాలా సీరియస్గా తీసుకున్నట్టున్నారు, అందుకే నేను ఆవిడ్ని. అలాగే సీత వచ్చేసి నన్ను ఏదైతే నామినేషన్లో అనిందో ట్రాప్ చేస్తావు లేదా వాడుకున్నావు ఆడుకున్నావు అన్న మాటలు ఉన్నాయి కదా, అది నేను తీసుకోలేకపోయినా, అందుకనేసి వీళ్ళిద్దరిని నిజం చెప్పాలంటే బయటకు వెళ్ళిన తర్వాత 22 మందిని కలవాల్సి వస్తే నేను కలుస్తాను, నాకు అట్లా ఏం లేదు, నేను అందరినీ కలిసే టైప్ అన్నట్టుగా చెప్పాడు అనమాట. నిజమే, బయటకు వెళ్ళిన తర్వాత నాకు తెలిసి సీతను కూడా కలుస్తాడేమో nikhil అని నాకు అనిపిస్తుంది. సోనియాని అయితే బ్లాక్ చేయలేదు, సోనియాని కూడా ఫాలో చేస్తానని చెప్పాడు. నెక్స్ట్ వచ్చేసి gautham అనమాట. gautham నేను పృథ్వీని బ్లాక్ చేస్తున్నాను, బ్లాక్ చేయాలి కాబట్టి నేను ఒకళ్ళని బ్లాక్ చేస్తున్నాను, బయటకు వెళ్ళిన తర్వాత నేను పృథ్వీని కూడా కలవచ్చేమో, బట్ తనకి నాకు అంతగా ఒపీనియన్ డిఫరెన్స్ అలాగే కనెక్షన్ కూడా మా ఇద్దరికి అంతకు రాలేదు అని చెప్పాడు. అది కరెక్ట్ అనిపించింది. నాకు సర్ప్రైజింగ్ అనిపించింది ఏంటంటే gautham యష్మిని సెలెక్ట్ చేయలేదు. అలాగే నైనిక అంటే ఓజీస్లో ఉన్న నైనికని, ఆదిత్య ఓం గారిని, ఇంకా ఇంకొకళ్ళు ఎవరు శేఖర్ భాషని వీళ్ళని పెట్టాడనమాట. వీళ్ళని పెట్టినప్పుడు నాకు అది కొంచెం సీత ఓకే, సీత తను వచ్చినప్పుడు హౌస్లో ఉంది, బట్ ఆదిత్య గారు శేఖర్ బాషా, ఇంకా నైనిక వీళ్ళైతే అసలు తను వచ్చినప్పుడు హౌస్లో లేరు. But still he wants to maintain that friend, అంటే తను వాళ్ళతో ఫాలో అవ్వాలనుకుంటున్నాడు. బట్ యష్మిన్ పెట్టలేదు. నాకు అదే ఆశ్చర్యం వేసింది, ఏంటి యష్మిన్ పెట్టలేదు అనేసి. మళ్ళీ తనే చెప్పాడు, నేను ఎవరి మీద పర్సనల్ గ్రడ్జ్ అట్లా పెట్టుకొని నేను బయటకు వెళ్ళాక కలవాల్సిన సిచ్యువేషన్ వస్తే అందరితో కలుస్తాను అన్నాడు. Probably he want to make, అంటే అందరిలోకి కొంచెం డిఫరెంట్గా పెట్టాడు అనుకోవాలనో మరి లేకపోతే నిజంగా తను యష్మితో కలవాలనుకోవట్లేదా. సో యష్మిన్ అయితే తను సెలెక్ట్ చేయలేదు. నాకు అదైతే సర్ప్రైజింగ్గా అనిపించింది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా nabeel వచ్చేసి నేను అందరితో కలుస్తాను, కాకపోతే హరితేజ గారు నన్ను పోతా పోతా స్నేకు నాగంపాము అన్నారు కదా అనేసి హరితేజ గారు నాగంపాము అంట హరితేజ గారు. అలాగే సోనియా వచ్చేసి లాస్ట్ నామినేషన్లో ఆవిడ బిహేవియర్ నాకు నచ్చలేదు, అంటే తను నామినేట్ చేస్తాడు కదా ఆవిడని లాస్ట్ నామినేషన్ ఆమె వెళ్ళిపోయేటప్పుడు, సో అక్కడ తను నాకు మంచిగా అనిపించలేదు, సో నేను అందుకే అనేసి చెప్తాడు అనమాట. అవినాష్ వచ్చేసి పృథ్వీ ఫోటో పెడతాడు. పృథ్వీని ఎందుకు అంటే అదే ఎవరినో ఒకళ్ళని పెట్టాలి కాబట్టి పృథ్వీని పెడుతున్నాను, పృథ్వీని బయటకు వెళ్ళిన తర్వాత నేను కలుస్తాను, నా హార్ట్లో పృథ్వీ ఉన్నాడు అనేసి మళ్ళీ కవర్ చేస్తాడు అవినాష్. బట్ తర్వాత వచ్చేసి ఇంకంతా ఐదుగురు వచ్చేసి nikhil కాదు nabeel మళ్ళీ ఆ ఇద్దరు ఫోటోలు సోనియా హరితేజ కూడా అక్కడ పెట్టేసి, లేదు అందరినీ కలుస్తాం బయటకు వెళ్ళాక 22 మంది కలుస్తాం, ఇక్కడ ఎవరికి ఎవరి మీద పర్సనల్ గ్రడ్జ్ అట్లా ఏం లేదని చెప్తాడు. nikhil కూడా దానికి అలాగే చెప్తాడు అనమాట, అందరికీ సక్సెస్ రావాలి, అందరూ బాగుండాలి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ అన్నట్టుగా చెప్తాడు. సో అది మంచిగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి క్యాంప్ ఫైర్ అనమాట. క్యాంప్ ఫైర్ వేసుకుంటూ అంటే చలిమంట వేసుకుంటూ బయట కూర్చోన్నారు వాళ్ళ ఐదుగురు నైట్ టైం మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో జరిగిన వర్స్ట్ మూమెంట్ బెస్ట్ మూమెంట్ ఏంటంటే nabeel చెప్తాడనమాట, నా లైఫ్లో వర్స్ట్ మూమెంట్ అంటే నాకు యాక్సిడెంట్ అయింది, అప్పుడు నేను హాస్పిటల్లో ఉన్నాను, చెయ్యి ఇట్లా ఫ్రాక్చర్ అయింది, అది నాకు హాస్పిటల్స్ అన్నా నాకు అదన్నా నాకు అది చాలా వర్స్ట్ మూమెంట్ నా లైఫ్లో. బెస్ట్ మూమెంట్ అంటే ఇదే, ఇప్పుడు బిగ్ బాస్లో హౌస్లో ఉన్నాను, ఫస్ట్ టైం హైదరాబాద్ వచ్చినప్పుడు ఆ బిల్డింగ్స్ అవంతా చూసి మనం కూడా సెలబ్రేట్ అయితే ఎంత బాగుంటుందో అనుకున్నాను, బట్ ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, సో ఇదే నా లైఫ్లో బెస్ట్ మూమెంట్ అని చెప్పాడు. నిజంగా nabeel అయితే అసలు nabeel అనేవాడు మనకి ఎవరో తెలియదు, అంటే అతన్ని ఫాలో అయ్యే వాళ్ళకి తప్ప. అలాంటి స్టేజ్ నుంచి ఇప్పుడు nabeel అని ఒక పర్సన్ బిగ్ బాస్లో అందరికీ తెలిసి ఈ స్టేజ్కి వచ్చాడంటే నిజంగా అది బెస్ట్ మూమెంటే తనకి లైఫ్లో. అలాగే nikhil వచ్చేసి తనకి వర్స్ట్ మూమెంట్ బెస్ట్ మూమెంట్ ఏంటంటే, బెస్ట్ మూమెంట్ అంటే అదే ఇప్పుడు తను ఈ స్టార్ మాకి రావడం, సీరియల్స్లో బెస్ట్గా తను ఇప్పుడు ఈ హౌస్కి రావడం, అది తన లైఫ్లో బెస్ట్ మూమెంట్ అన్నాడు. అంటే తనకి మంచి అవకాశాలు నాన్ స్టాప్గా సీరియల్ నుంచి, గోరింటాక్ సీరియల్ నుంచి, ఆ తర్వాత షోస్ అవి ఇవి, ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఉన్నాడు కదా, సో అది తనకి బెస్ట్ అన్నాడు. వర్స్ట్ వచ్చేసి అప్పట్లో తనకి సీరియల్స్ వైపు వచ్చినప్పుడు లేదా మూవీస్ కానీ వెళ్ళినప్పుడు ఇండస్ట్రీకి వచ్చినప్పుడు తనకి 2-3 ఇయర్స్ ఖాళీగా ఉండాల్సి వచ్చింది, డబ్బులు లేక వాళ్ళ మమ్మీని రోజు 20-30 అలా అడగడము, వాళ్ళ మమ్మీ ఇంకా నిన్ను మేము తిండి పెట్టడమే కాకుండా ఈ పాకెట్ మనీ కూడా అని, అవంతా వర్స్ట్ పార్ట్ అన్నట్టుగా చెప్పాడనమాట. నెక్స్ట్ ప్రేరణ వచ్చేసి, ప్రేరణ నాకు దేవుడి దయ వల్ల నా లైఫ్లో ఏం అలాంటి వర్స్ట్ మూమెంట్స్ లేవు, నేను లక్కీగా నా చుట్టూ అంతా మంచి పేరెంట్స్ మంచిగా ఉంది, నా లైఫ్లో చెప్పుకోవడానికి అంత వర్స్ట్ మూమెంట్స్ ఏం లేవు. బట్ మా నాయనమ్మ చనిపోవడమే నాకు వర్స్ట్ మూమెంట్ అని, ఈ ఇయర్ మా నాయనమ్మ చనిపోయారు, అది నా వర్స్ట్ మూమెంట్ అన్నట్టుగా చెప్పారనమాట. సో ప్రేరణకు వచ్చేసి అదే తనకేమి అంత చెప్పింది తన లైఫ్లో అంత సాడ్ థింగ్స్ అవేం లేవు అన్నట్టుగా. ఇంకా gautham వచ్చేసి తన లైఫ్లో బెస్ట్ మూమెంట్ ఏంటంటే లాస్ట్ సీజన్ అదే సినిమా రిలీజ్ అయిందంట, దాని తర్వాత బిగ్ బాస్ 7 ఆఫర్ వచ్చిందంటే ఇప్పుడు బిగ్ బాస్ 8, ఈ బిగ్ బాస్ 8 అనేది ఇప్పుడు ఈ హౌస్లో ఫినాలే దాకా రావడం తనకి ప్రౌడెస్ట్ మూమెంట్ అని చెప్పాడు. వర్స్ట్ మూమెంట్ ఏంటంటే అదే తన చదువుకునేటప్పుడు తన బ్రేకప్ అయితే తను ఒకరోజు 18th floor నుంచి దూకేయాలనుకున్నాడు అంటే ఢిల్లీలోంచి. నిజమే, అది నిజంగా అది వర్స్ట్ మూమెంట్ అని నాకు అనిపించింది. ఆ తర్వాత అవినాష్ది వినిన తర్వాత నాకు కొంచెం మరి ఎమోషనల్ అనిపించింది. వాళ్ళ వైఫ్ అంటే వాళ్ళ బాబు చనిపోయి పుట్టాడో మరి పుట్టిన తర్వాత చనిపోయాడో తెలీదు. సో అది వాళ్ళ బాబు చాలా బాగున్నాడంట, చాలా బొద్దుగా ముద్దుగా, కానీ తనకి అంటే ఇంకా ఆ సిచ్యువేషన్ ఎవరికైనా చాలా బాధ అనిపిస్తుంది. నిజంగా అది వర్స్ట్ మూమెంట్ లైఫ్లో అవినాష్కి అని చెప్పచ్చు. అవినాష్కి ఆల్ the best చెప్దాం, మంచి బాబు మంచి పాప పుట్టాలని కోరుకుందాం. అలాగే అవినాష్ లైఫ్లో బెస్ట్ మూమెంట్ వచ్చేసి తను బిగ్ బాస్ సీజన్ 4కి రావడం, ఆ తర్వాత సక్సెస్ అవడం, అది తన బెస్ట్ మూమెంట్ అని చెప్పాడు. సో ఆ తర్వాత అందరూ don't worry, ప్రేరణ వచ్చేసి నీకు ట్విన్స్ పుడతారు బాబు పాప అనేసి అంటే, nikhil కూడా నాకు కూడా ట్విన్స్ కావాలి అంటే అంతే పెళ్ళైన తర్వాత అని మళ్ళీ nikhil అంటాడనమాట. అంటే సో అది nikhil కూడా ట్విన్స్ కావాలంట. తర్వాత వచ్చేసి ఇంకా సుమగారు ఎంటర్ అయ్యారు. సుమగారు ఎంటర్ అయిన తర్వాత కంటెస్టెంట్స్ అందరినీ కొన్ని క్వశ్చన్స్ అడిగారు అనమాట. సో ఆ తర్వాత సుమగారు వచ్చారు కదా, క్వశ్చన్స్ అందరిని అడిగారు. అందులో gautham కి nikhilకి అడిగిన క్వశ్చన్స్ కొంచెం టఫ్గా అనిపించినాయి. ఫస్ట్ gautham ని అడిగారు అనమాట, ఏంటంటే సో మీరు అందరితో కావాలనే గొడవలు పడతారా, మీరు అంటే కొంచెం నోటీస్ అవ్వడానికి గొడవలు పడతారా, అది మీ స్ట్రాటజీనా అని అడిగారు. లేదు, కావాలనే గొడవలు పడను, నేను హర్ట్ అయినప్పుడే గొడవ పడతాను అన్నట్టుగా gautham చెప్పాడు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మీకు నిజంగానే యష్మి మీద ఫీలింగ్స్ ఉన్నాయా లేకపోతే లవ్ ట్రాక్ నడపాలని అదొక స్ట్రాటజీనా అని అడిగితే దానికి gautham స్టార్టింగ్లో నాకు ఫీలింగ్స్ ఉండే, ఆ తర్వాత కొంచెం పర్సనాలిటీ క్లాషెస్ వచ్చినాయి, ఆ తర్వాత అయితే లేవు, ఇప్పుడైతే లేవు, సో ఇక మీదట కూడా ఉండవు, ఎందుకంటే నేను ఇంకా తనని అక్క అనేసాను అనేసి చెప్పాడనమాట. నెక్స్ట్ వచ్చేసి nikhilని వచ్చేసి పృథ్వీ తర్వాత మీరు ఈ హౌస్లో ఎవరిని ట్రస్ట్ చేస్తారంటే పృథ్వీ అంతా నేను ఎవరిని ట్రస్ట్ చేయలేను, ఉన్నారు కొందరు బట్ పృథ్వీ అంత ట్రస్ట్ చేయలేను, పృథ్వీ నేను చాలా ట్రస్ట్ చేస్తాను, అలాగే నన్ను పృథ్వీ ట్రస్ట్ చేస్తాడు, అంత లేదు ఎవరితో అని చెప్పాడు బాండింగ్. నెక్స్ట్ వచ్చేసి మీ అమ్మగారు హౌస్లోకి వచ్చి gautham తో మంచిగా ఉండు, అలాగే యష్మిని తక్కువ చేయి అన్నప్పుడు చేశారా అని అడిగితే లేదు, అవి రెండు నేను చేయలేదు అని చెప్పాడు. నాకైతే అనిపించింది ఏంటంటే పర్సనల్గా కొంచెం nikhil యష్మితో వాళ్ళ అమ్మగారు వచ్చిన తర్వాతే తక్కువ చేస్తాడేమో అని నాకు అనిపించింది. అలాగే gautham తో తను అంత ఫ్రెండ్లీగా అయితే లేడు, వాళ్ళ అమ్మ చెప్పారని ఏం లేదులేండి, వాళ్ళ అమ్మ నామినేషన్స్ చేయొద్దు అని చెప్పారు, బట్ స్టిల్ తను అలాగే ఉన్నాడు అనిపించింది. gautham కూడా నాకు చాలాసార్లు స్ట్రాటజీ కోసమే గొడవలు పడ్డాడు. లవ్ ట్రాక్ అంటే ప్రాబబ్లీ he might have నిజంగా ఫీలింగ్స్ ఉండి ఇన్ఫాక్చుయేషన్, I mean feelings కాదు ఇన్ఫాక్చుయేషన్ ఉండిందేమో ఒక పాయింట్ ఆఫ్ టైంలో, బట్ ఆ తర్వాత తనని వాడుకున్నాను అంటే తనని జలస్ చేయడానికి వాడుకోవడం వల్ల పోయిందేమో. సో what ever it is, ఇద్దరు అయితే నాకు హానెస్ట్గా ఆన్సర్ చెప్పినట్టు అనిపించలేదు. నెక్స్ట్ వచ్చేసి nabeel నువ్వు నేను స్టార్టింగ్ ఫైర్ ఉండేది, వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత ఫైర్ తగ్గిపోయింది అని చెప్పారనమాట. సో nabeel ఇక్కడ జెన్యున్గా ఆన్సర్ చేసినట్టు అనిపించింది. అదేంటంటే వాళ్ళు రాకముందు నాకు ఎక్కువ స్కోప్ ఉండింది నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి. ఎందుకంటే nabeel అప్పుడు ఆపోజిట్ క్లాన్లో ఉన్నాడు నిఖిల్కి. సో that ఆ క్లాన్లో ఉన్న ఏకైక స్ట్రాంగ్ పర్సన్ nabeel కాబట్టి తనకి ఎక్కువ ఆపర్చునిటీస్ దొరికాయి అప్పుడు. వెరాజ్ రాయల్ క్లాన్స్ వచ్చిన తర్వాత ఫస్ట్ 2 వీక్స్, ఫస్ట్ వీక్ అసలు ఎంటర్టైన్మెంట్ టాస్కింగ్, దాంట్లో అక్కడ నబీల్కి ఏం స్కోప్ దొరకలేదు. హోటల్ మేనేజర్గా తనకి చేయడానికి రాలేదు ఎంటర్టైన్మెంట్. తర్వాత బ్యాటరీస్ టాస్క్లో కూడా ఎందుకో nabeel అంత షైన్ అవ్వలేదు ఆ టాస్క్లో. సో ఆ తర్వాత కొంచెం తను కూడా సేఫ్గా ఉండడం అలా కొన్ని రకాలుగా అంటే తనలో ఫైర్ తగ్గినట్టే అనిపించింది. బట్ nabeel చెప్పిన ఎక్స్ప్లెనేషన్ అయితే కరెక్టే అనిపించింది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి సుమగారు ఇంకా కొన్ని అవినాష్ని ఇంకో క్వశ్చన్ అడిగారు. అదేంటంటే మీకు సీజన్ 4 నచ్చిందా సీజన్ 8 నచ్చిందంటే తను సీజన్ 4 నచ్చింది అన్నాడు. సీజన్ 4 డెఫినెట్గా నచ్చుతుంది. ఎందుకు అంటే తను ఫస్ట్ టైం బిగ్ బాస్ హౌస్కి వచ్చాడు. తనకు అప్పుడు ఏం తెలీదు, ఎలా ఆడాలి, ఎలా రియాక్ట్ అవ్వాలి, ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి అవంతా తెలీదు. అది ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేసేటప్పుడు ఎవరికైనా అది మంచిగా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని ఎక్స్పీరియన్స్ చేసేటప్పుడు అంత మంచిగా అనిపించదు. బట్ తను చెప్పిన రీజన్ ఏంటంటే ఫస్ట్ 5 వీక్స్ నేను లేను కదా అనేసి. దానికి ప్రేరణ ఏమంటుందంటే ఫస్ట్ 5 వీక్స్ ఆ సీజన్లో అయితే నువ్వు లాస్ట్ 3 వీక్స్ లేవు కదా అని అంటుంది. బట్ యా తనకి ఫస్ట్ సీజన్ అంటే సీజన్ 4 నచ్చిందని అవినాష్ చెప్తాడనమాట. ఆ తర్వాత కొన్ని టాస్కులు కాదు కానీ కొన్ని క్వశ్చన్స్ ర్యాపిడ్ ఫైర్ టైప్లో, అంటే ర్యాపిడ్ ఫైర్ కూడా కాదు, సో మీరు ఇవి చేశారా లేదా అన్నట్టుగా కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. అందులో ఏంటంటే మీరు ఎవరైనా వేరే వాళ్ళ బ్రష్ యూజ్ చేశారా అంటే ప్రేరణ తప్ప అందరు నలుగురు అబ్బాయిలు వెళ్ళిపోతారు. gautham ఏంటంటే ఎస్ నేను డేటింగ్ చేసేటప్పుడు నా పార్ట్నర్ది బ్రష్ యూజ్ చేశాను అంటే nikhil కూడా అంటాడనమాట. అది ఏంటి ఇంత గలీజ్ ఫెలోసా మీరు అని ప్రేరణ అంటే గలీజ్ ఏముంది అది రొమాంటిక్ అనేసి gautham అంటాడనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా స్నానం చేయకుండా 3 డేస్ ఉన్నారంటే ఫస్ట్ ప్రేరణ వెళ్ళిపోతుంది, నెక్స్ట్ nikhil వెళ్తాడనమాట. 4 డేస్ ఉన్నాను నేను జస్ట్ ఫర్ ఎందుకు అంటే జస్ట్ ఫర్ ఫన్ అని చెప్పింది ప్రేరణ. nikhil వచ్చేసి మూడ్ లేదు అంట, 3 రోజులు మూడ్ లేకుండా స్నానం <laughs> చేయలేదా అనేసి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంక మిగిలిన అంతా నాకేమంత నచ్చలేదు ఆ క్వశ్చన్స్, సో నేను అవి తీసేస్తున్నా, చెప్పాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి కొన్ని గేమ్స్ పెట్టారనమాట. ఆ గేమ్స్లో విన్ అయిన వాళ్ళకి వాళ్ళ విష్ ఫుల్ఫిల్ చేస్తారనమాట. ఫస్ట్ కొన్ని గేమ్స్ అంటే బాగా ఎంటర్టైనింగ్గా ఉండింది చూడ్డానికి అవి. సో 2 2 పేర్స్గా డివైడ్ చేసి వాళ్ళకి ఒక ఫ్రేజ్ ఇస్తారనమాట. అదేంటో చెప్పాలి ఆ సెంటెన్స్, అది చూడకుండా వీళ్ళు యాక్షన్స్ చేస్తే దంశర్లాగా చెప్పాలన్నమాట. సో nikhil gautham ఒక పేరు అనమాట. అతి తెలివి అనేది వస్తుంది. అతి తెలివి అనేది వస్తే gautham వచ్చేసి బ్రెయిన్ ఇట్లా చూపించి తర్వాత ప్రేరణ చూపిస్తే అతి తెలివి అని nikhil చెప్తాడు. అలాగే nikhil వచ్చేసి కోతి చేష్టలు కోతిలాగా యాక్ట్ చేసి చెప్తే అది gautham గెస్ట్ చేసేస్తాడు అనమాట. సో అట్లాగా nabeel ఇంకా ప్రేరణకు వచ్చేసి అంబ్రిల్లా వస్తుంది, ప్రేరణ చెప్పేస్తుంది గొడుగు అనేసి. సో అట్లా అన్నీ చెప్తారు. ఆ రౌండ్లో బాగా ఆడింది ఎవరంటే gautham, nikhil, అవినాష్ వీళ్ళు ముగ్గురు నెక్స్ట్ రౌండ్కి వెళ్తారు. అక్కడ విన్ అయ్యేది ఎవరంటే nikhil. నిఖిల్కి విష్ పూర్తవుతుంది. అదేంటంటే వాళ్ళ తమ్ముడు వీడియో చూపిస్తారనమాట. వీడియో బయట వాళ్ళ తమ్ముడు చెప్తాడు, బ్రదర్ అంటే అన్న నేను చాలా మిస్ అవుతున్నాను, నువ్వు తిట్టేది, నువ్వు నాకు ఇంకా ఎక్కువ మిస్ అయ్యేది ఏంటంటే పాకెట్ మనీ ఎక్కువ మిస్ అవుతున్నాను, అది నువ్వు చాలా బాగా ఆడుతున్నావు, నువ్వు ఆల్రెడీ నా దృష్టిలో విన్నర్ అయిపోయావు, నువ్వు దేని గురించి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదనేసి వాళ్ళ బ్రదర్ చెప్తాడనమాట. సో అది మంచిగా అనిపించింది. అలాగే నెక్స్ట్ రౌండ్లో ప్రేరణ విన్ అవుతుంది. ప్రేరణకు వచ్చేసి ఒక బాక్స్ ఇస్తారు, అందులో ఫోటో ఉంటుంది. ఫోటో ఉంటే అమ్మాయి మ్యారేజ్ ఫోటో అడిగాను కదంటే ఇది మ్యారేజ్ ఫోటోనే కదా అని nikhil అంటుంటాడు. మరి అమ్మాయి ఎందుకో సాటిస్ఫైడ్ కాదు ఆ ఫోటోకి, నా ఫోటో ఏంటన్నది సరిగ్గా చూపించలేదు. నెక్స్ట్ గేమ్లో అవినాష్ విన్ అవుతాడు. అవినాష్కి వచ్చేసి వాళ్ళ మదర్ వీడియో వేస్తారు. నిజంగా నాకు వాళ్ళ మదర్ మాట్లాడుతుంటే ఎంత ఇన్నోసెంట్గా అంటే విలేజెస్లో ఉండేవాళ్ళు అట్లా ఉండేవాళ్ళు మాట్లాడినట్టు అనిపించింది, బాగా అనిపించింది. ఆంటీ బాగా ఆడుతున్నావు అమ్మ, నువ్వు చాలా కష్టపడుతున్నావు, నువ్వు కష్టపడుతుంటే నాకు బాధేస్తుందని ఏడ్చేశారు. నిజంగా అది భలే అనిపించింది. అంతే, ఎవరైనా ఎవరి తల్లికి వాళ్ళ కొడుకు అంటే కొడుకు కానీ కూతురు కానీ చాలా ఇష్టంగా ఉంటారు కదా. పాపం అవినాష్ టాస్కుల్లో అది ఆడుతుంటే ఆమెకి కష్టంగా అనిపించిందేమో, ఏడ్ చేసింది ఆంటీ. సో బాగా ఆడుతున్నావు, ఇంకా బాగా ఆడు, నువ్వు గెలవాలి అన్నట్టుగా చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి gautham కి వచ్చేసి వాళ్ళ మదర్ ఫోటో ఇచ్చారనమాట. సో అదే వాళ్ళ మదర్ పేరు మంగాదేవి అని చెప్పారు. అది మరి nabeel కి ఏమి ఇచ్చారో నాకు తెలియదు. నాకు అప్పుడు ఏమన్నా నేను గమనించలేదా లేకపోతే ఇవ్వలేదా చూపించలేదా అని నాకు అర్థం కాలేదు. బట్ nabeel కి అయితే నేను గమనించలేదు, మీరు ఎవరైనా గమనించుంటే రాయండి కింద కమెంట్స్లో. సో అదనమాట. ఆ తర్వాత ఇంకా డ్యాన్సులు అవి ఇవి జరుగుతాయి, ఆల్ the best చెప్తారు సుమ గారు, వెళ్ళిపోతారు. సో అదనమాట. Probably tomorrow will be my last review. ఇంకా రివ్యూ ఏముంటుందిలేండి టుమారో. సో చూడాలి ఎవరు విన్నర్ అవుతారు, ఎవరు రన్నర్ అవుతారు. ప్రాబబ్లీ nabeel ఏమన్నా అంటే ఇంకా థర్డ్ పొజిషన్లో ఏమన్నా nabeel కి ఏమన్నా క్యాష్ ప్రైజ్ ఇప్పించాలని ఏమన్నా nabeel ని ఉంచారేమో అనిపిస్తుంది. nabeel కి వస్తే కూడా నేను హ్యాపీ, ఎందుకంటే అసలు తను ఎవరో తెలీదు, తను ఇంత అంటే టాప్ 1 టాప్ 2లో ఉన్నాడు స్టార్టింగ్లో, అలాంటిది ఇప్పుడు టాప్ 3కి పడిపోయాడంటే కూడా తన గేమ్ పాడైనట్టే. బట్ స్టిల్ తను చాలా అచీవ్ చేసినట్టు, ఒక 25 year young boy ఇంత దూరం వచ్చి ఎవరో తెలియకుండా టాప్ 3లో ఉన్నాడంటే అది నిజంగా it self అదే తనకు ఒక పెద్ద అచీవ్మెంట్. సో తనకి నేను క్యాష్ ప్రైజ్ కూడా రావాలని కోరుకుంటున్నా, చూద్దాం ఏమవుతుందో అది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.